పీజీ రెండు వేల ఇరవై ఐదు మోస్ట్ ఇంపార్టెంట్ అట్లనే రిపీటెడ్ క్వశ్చన్స్ అయితే ఈ వీడియోలో చూద్దాం హూ ఈజ్ నోన్ యాజ్ ద ఫాదర్ ఆఫ్ మోడర్న్ ఎడ్యుకేషన్ ఇన్ ఇండియా భారతదేశంలో ఆధునిక విద్యకు పితామహుడు అని ఎవరిని పిలుస్తారు రైట్ ఆన్సర్ వచ్చేసి లార్డ్ మెకాలే సెకండ్ క్వశ్చన్ చూడండి వాట్ ఈస్ ద ఫుల్ ఫామ్ ఆఫ్ ఎన్సీఎఫ్ ఎన్సీఎఫ్ అనే పదం పూర్తి రూపం ఏమిటి నేషనల్ కరిక్యులం ఫ్రేమ్వర్క్ మరో క్వశ్చన్ చూడండి విచ్ మెథడ్ ఈజ్ సూటబుల్ ఫర్ స్లో లెర్నర్స్ నెమ్మదిగా నేర్చుకునే విద్యార్థులకు ఏ బోధనా పద్ధతి సరిపోతుంది రెమిడియల్ టీచింగ్ అనేది రైట్ ఆన్సర్ కన్స్ట్రక్టివిజం ఈజ్ అసోసియేటెడ్ విత్ విచ్ ఎడ్యుకేషనిస్ట్ కన్స్ట్రక్టివిజం సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టిన విద్యావేత్త ఎవరు జియాన్ పియాజే నెక్స్ట్ క్వశ్చన్ అకార్డింగ్ టు ఆర్టీ యాక్ట్ టూ థౌజండ్ నైన్ వాట్ ఇస్ ద ఏజ్ గ్రూప్ ఫర్ ఎ ఫ్రీ అండ్ కంపల్సరీ ఎడ్యుకేషన్ ఆర్టీ చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఉచిత మరియు తప్పనిసరి విద్యకు వయసు ఎంత ఆరు నుంచి పద్నాలుగేండ్లు ఉండాలి జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్ జెడ్పీడి వాజ్ ప్రపోజ్డ్ బై జోన్ ఆఫ్ ప్రాక్సిమాల్ డెవలప్మెంట్ అనే భావనను ఎవరు ప్రతిపాదించరు వైగోడ్స్కి నెక్స్ట్ క్వశ్చన్ వాట్ ఇస్ ద బెస్ట్ మెథడ్ ఫర్ ద టీచింగ్ ఎన్విరాన్మెంటల్ స్టడీస్ పర్యావరణ అధ్యయన బోధనకు ఉత్తమ పద్ధతి యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ ఓ ఇంట్రడ్యూస్డ్ ద కాన్సెప్ట్ ఆఫ్ స్కాఫోల్డింగ్ ఇన్ లెర్నింగ్ స్కాఫోల్డింగ్ అనే అభ్యాస సంబంధిత భావనను ఎవరు పరిచయం చేసిరు వైగోడ్స్కి వాట్ ఈస్ ద యావరేజ్ ఐక్యూ లెవెల్ ఆఫ్ యావరేజ్ చైల్డ్ ఒక సాధారణ విద్యార్థి యొక్క సగటు ఐక్యూ స్థాయి ఎంత తొంభై నుంచి నూట పది మధ్య నెక్స్ట్ ఓ డెవలప్డ్ ద థిరీ ఆఫ్ మల్టిపుల్ ఇంటెలిజెన్స్ మల్టిపుల్ ఇంటెలిజెన్స్ సిద్ధాంతాన్ని అభివృద్ధి చేసిన వాళ్ళు ఎవరు హోవార్డ్ గార్డర్ గార్డ్నర్ నెక్స్ట్ వాట్ ఈస్ ద ఎయిమ్ ఆఫ్ డయాగ్నోస్టిక్స్ టీచింగ్ డయాగ్నోస్టిక్స్ బోధన యొక్క ఉద్దేశం ఏమిటి టు ఐడెంటిఫై లర్నింగ్ డిఫికల్టీస్ విద్యార్థి యొక్క సమస్యను గుర్తించడం ఓ ఇంట్రడ్యూస్డ్ ద కంటిన్యూస్ అండ్ కాంప్రహెన్సివ్ ఇవాల్యువేషన్ సిసిఈని ప్రవేశపెట్టిన వాళ్ళు ఎవరు సిబిఎస్ఈ నెక్స్ట్ విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ ఈజ్ నాట్ నాటియన్ లాంగ్వేజ్ ఈజ్ స్కిల్ కింది వాటిలో భోషణ భాషా నైపుణ్యం కానిదేమిటి డ్రాయింగ్ నెక్స్ట్ వాట్ ఈజ్ ద ఇంక్లూజన్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యలో ఇంక్లూజివ్ ఏమిటి ఎడ్యుకేషన్ ఫర్ ఆల్ చిల్డ్రన్ ఇంక్లూడింగ్ డిఫికల్టీస్ ఎబుల్డ్ అన్ని రకాల విద్యార్థులకు సమాన విద్యా అవకాశాలు నెక్స్ట్ వాట్ ఈస్ ద మెయిన్ పర్పస్ ఆఫ్ అసెస్మెంట్ మూల్యాంకనం యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి టు ఇంప్రూవ్ స్టూడెంట్ లర్నింగ్ విద్యార్థి అభ్యాసాన్ని మెరుగుపరచడం నెక్స్ట్ వెన్ వాస్ ద ఆర్టీఈ యాక్ట్ ఇంప్లిమెంటెడ్ ఆర్టీఈ చట్టాన్ని ఎప్పుడు అమలు చేసిరు రెండు వేల తొమ్మిది ఊ ప్రపోజ్డ్ ద ఐడియా ఆఫ్ చైల్డ్ సెంటర్డ్ ఎడ్యుకేషన్ చైల్డ్ సెంటర్ ఎడ్యుకేషన్ అనే భావన ఎవరి సూత్రం మహాత్మా గాంధీ నెక్స్ట్ విచ్ మెథడ్ ఈజ్ బెస్ట్ ఫర్ టీచింగ్ మె మ్యాథమెటిక్స్ గణిత బోధనకు ఉత్తమ పద్ధతి ఏది సమస్య పరిష్కార పద్ధతి ప్రాబ్లం సాల్వింగ్ మెథడ్ నెక్స్ట్ వాట్ ఈస్ ద మెయిన్ ఆబ్జెక్టివ్ ఫర్ టీచింగ్ ఈవిఎస్ ఈవిఎస్ బోధనలో ప్రధాన లక్ష్యం ఏమిటి ఎన్విరాన్మెంటల్ అవేర్నెస్ పర్యావరణ అవగాహన కల్పించడం నెక్స్ట్ చైల్డ్ డెవలప్మెంట్ ఇంక్లూడ్స్ విచ్ ఆస్పెక్ట్స్ చైల్డ్ డెవలప్మెంట్లో ఏ అంశాలు ఉంటాయి ఫిజిక్స్ కాగ్నిటివ్ ఎమోషనల్ అండ్ సోషల్ శారీరక మానసిక భావోద్వేగ సామాజిక నెక్స్ట్ ఓ ప్రపోజుడ్ ధర త్రీ డొమైన్స్ ఆఫ్ లర్నింగ్ లర్నింగ్లో మూడు డొమైన్లను ఎవరు సూచించరు బెంజమాన్ బ్లూమ్ నెక్స్ట్ వాట్ ఈస్ ద బెస్ట్ వే టు మేనేజ్ హైపర్ యాక్టివ్ చిల్డ్రన్ హైపర్ యాక్టివ్ విద్యార్థిని ఎలా నిర్వహించాలి గివ్ స్ట్రక్చర్డ్ అండ్ ఎంగేజింగ్ టాస్క్స్ ఆకర్షణీయమైన మరియు సుస్పష్టమైన పనులు ఇవ్వాలి నెక్స్ట్ వాట్ డస్ కరిక్యులం మీన్ కరిక్యులం అంటే ఏమిటి టోటల్ లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ విద్యార్థికి ఇవ్వబడే మొత్తం అభ్యాస అవభ అనుభవం వెన్ని సమ్మెటివ్ అసెస్మెంట్ కండక్టెడ్ సమేటివ్ అసెస్మెంట్ ఎప్పుడు నిర్వహించబడుతుంది ఎట్ ద ఎండ్ ఆఫ్ టర్మ్ టర్మ్ చివర ఓ ప్రమోటెడ్ లెర్నింగ్ బై డూయింగ్ చేసుకుంటూ నేర్చుకోవడం అనే భావన ఇవ్వడిది జాన్ డూ ఇది నెక్స్ట్ వాట్ ఈస్ ద క్రిటికల్ పెడగాజీ క్రిటికల్ పెడగాజీ అంటే ఏమిటి టీచింగ్ దట్ హెల్ప్స్ లెర్నర్స్ టు క్వశ్చన్ అండ్ ఛాలెంజ్ ప్రశ్నించే విశ్లేషించే విద్యా విధానం నెక్స్ట్ అకార్డింగ్ టు పియాజే విచ్ స్టేజ్ ఫాలోయింగ్ ద ప్రీ ఆపరేషన్ స్టేజ్ పియాజే సిద్ధాంతం ప్రకారం ప్రీ ఆపరేషన్ దశ తర్వాత ఏ దశ వస్తుంది కాంక్రీట్ ఆపరేషనల్ స్టేజ్ కాంక్రీట్ ఆపరేషనల్ దశ ఇంకా ఇలాంటి బిట్స్ కావాలంటే ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి ఖచ్చితంగా కామెంట్ రూపంలో మీరు అడగండి ఖచ్చితంగా వీడియో చేస్తాను థ్యాంక్ యూ